ఈ నేలలో బలం లేదు కాబట్టే మనం ఏం చేస్తున్నాం, ఏ రైతైనా వ్యవసాయం సాగు చేయాలంటే ఓన్లీ ఒక డిఏపి స్టార్టింగ్లో, దాని తర్వాత ఇరవై ఇరవై లేదంటే పద్నాలుగు ముప్పై ఐదు. అంటే ప్రతి రైతు కూడా ఎక్కువగా వాడేది ఓన్లీ కాంప్లెక్స్ కట్టలే. మీరు ఏ పంట సాగు చేసినా కూడా యూరియా, డిఏపి, పొటాష్ ఈ మూడే ఉంటాయి కాంపోజిషన్, అంతకుమించి ఏముండవు. అయితే మనం ఈరోజు డిఏపి గురించి మాట్లాడదాం. అయితే డిఏపి రైతులు బాగా విపరీతంగా వాడుతున్నారు కదా, అంటే డిఏపి అనేది ఓన్లీ మొక్క ఎదగడానికి మాత్రమే మనం వేస్తున్నాం. ఎందుకంటే భూమిలో ఎటువంటి సారం లేదు కాబట్టి ఓన్లీ మొక్క ఎదుగుదలకే ఈ డిఏపి అనేది ప్రతి రైతు కూడా స్టార్టింగ్లో పోస్తారు. అయితే ఈ డిఏపి వల్ల నష్టాలు ఏందనేది మనం ఇప్పుడు చూసుకుందాం.
ఇలాంటి మంచి మంచి కంటెంట్ పెట్టి పెట్టగానే మీ దాకా రావాలంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులకి షేర్ చేయండి.
మనం వేసే కాంప్లెక్స్ కట్టలు అన్నిటికన్నా కూడా చాలా డేంజరు, అదేవిధంగా చాలా సెన్సిటివ్ అనమాట ఈ డిఏపి అనేది. ఈ డిఏపి మన సాయిల్లో వేయగానే ఏమవుద్దంటే మట్టి అనేది గట్టి పడిపోయింది ముందు. అంటే మనకి సాయిల్ అనేది మెత్తగా ఉండాల్సింది గట్టి పడిపోతుంది ఈ డిఏపి వాడటం వల్ల. అలానే ఈ డిఏపి యూజ్ చేయటం వల్ల ఆల్కలైన్ సాయిల్గా, అదేవిధంగా సాల్టీ సాయిల్గా, అంటే డిఏపి చల్లారనుకోండి పదిహేను రోజుల తర్వాత అది మొక్క అవైలబుల్ ఫామ్లో ఉండదు అనమాట. ఎందుకంటే అది సాల్టీగా మారిపోతుంది, అలా పేరుకుపోతుంది. అదే నేల పిహెచ్ కూడా తప్పిపోతుంది. నేల పిహెచ్ కరెక్ట్గా ఉంటేనే పంట కూడా ఈల్డింగ్ బాగా వస్తుంది. అలానే మనకి భూమిలో కర్బన శాతం కూడా తగ్గిపోయింది. అంతేకాకుండా భూమిలో ఉండాల్సిన సూక్ష్మజీవులు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా తగ్గిపోయింది ఓన్లీ డిఏపి వాడటం వల్ల. అలానే మనకి దీనివల్ల నష్టాలు చూసుకుంటే మట్టిలో ఆమ్లత్వం పెరిగి ఈ భూమి అనేది డ్యామేజ్ అవుతుంది. అంతేకాకుండా ఈ డిఏపి ఎక్కువగా వాడటం వల్ల మట్టి అనేది బిగుసుకుపోయి కింద వేరు వ్యవస్థకి అనేది ఆక్సిజన్ తగలదు. దానివల్ల ఏమవుతుందంటే మనకి వేరుకుళ్ళుడు కూడా వస్తుంది అనమాట. ఆల్కలైన్ రియాక్షన్ కూడా కలిగిస్తుంది అనమాట ఈ డిఏపి ఫర్టిలైజర్ వాడటం వల్ల. మనకి పంటలు కూడా దిగుబడి రావట్లేదు. డిఏపి అధికంగా వాడటం వల్ల నీటిలో నైట్రేట్స్ చేరి వాటర్ మొత్తం కూడా కలుషితం అవుతుంది. అంటే ఈ డిఏపి చల్లటం వల్ల మొక్క వెంటనే ఈ నైట్రోజన్ని అదేవిధంగా భాస్వరాన్ని వినియోగించుకొని వెంటనే గ్రోత్ అనేది బాగా వస్తుంది అనమాట. దీనివల్ల ఏమవుద్ది, మొక్క కూడా వ్యాధి నిరోధక శక్తి అనేది కోల్పోతుంది. ఇక్కడ చూ నేలలో బలం ఉండి మనం ఆర్గానిక్ మెన్యూరు లేదంటే మనం వేసే పశువుల ఎరువుతో మీరు మొక్కను పెంచితే అది బలంగా ఉంటుంది, స్లోగా ఎదిగిద్ది. అలానే మీరు రసాయనిక ఎరువైన ఈ డిఏపి చల్లుకోవటం వల్ల ఏమవుతుందంటే ఈ మొక్క అనేది వెంటనే తీసుకుంటుంది. అదేవిధంగా మనకి ఏదైతే ఈ వాతావరణం ఇప్పుడు చూడండి, ఈరోజు తొమ్మిదో తారీఖు అండి, తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు. సో మనం ఇప్పుడు ఉదయం పది గంటలకే మనం ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాం. ఇక్కడ చూడండి చెమట ఎలా వస్తుందో. అంటే ఇక్కడ ఏంటి ఒకటే కాదు, మీరు ఏ రసాయనిక అట్లా వాడినా కూడా వెంటనే మొక్క తీసుకుంటారు. మరి మొక్క ఇలా విపరీతమైన గ్రోత్ రాగానే మరి ఎలా తట్టుకుంటుంది? ఇప్పుడు మనకి బాయిలర్ కోడి ఉంటుంది, నలభై రోజులు పెంచుతాం, దాన్ని తీసుకొచ్చి ఎండలో పెట్టి ఒక గంట ఉంచండి, చచ్చిపోయింది. ఎందుకంటే దానికి గల కారణం తినే ఫుడ్. అలానే ఇప్పుడు ఏంటి, మన సాయిల్లో బలం లేదు కాబట్టి మొక్క ఎదగాలి కాబట్టి ఆ మొక్క నుంచి మనం పంట తీసుకోవాలి కాబట్టి ఈ రసాయనిక ఎరువులైన డిఏపి అలానే కాంప్లెక్స్ కట్టలు అనేవి వాడుతున్నాం. సో దీనివల్ల ఏమవుతుంది, విపరీతమైన గ్రోత్ వస్తుంది. వాతావరణంలో వచ్చిన మార్పులు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు వస్తే అధిక ఎండలు లేదంటే అధిక వర్షాలు, ఈ మార్పుల వల్ల ఏంది మొక్క తట్టుకోలేక మనకి తెగుళ్ళు ఎక్కువైతున్నాయి, అదేవిధంగా ఏదైనా పెస్ట్ వస్తే ఆ పెస్ట్కి లోన్ అయిపోయి మొక్క అనేది డ్యామేజ్ అవుతుంది. అయితే అసలు డిఏపిలో ఏముంటుందో మనం తెలుసుకుందాం. అంటే డిఏపి వల్ల ఇన్ని నష్టాలు ఉన్నాయి కదా, అసలు డిఏపిలో ఏముంటుందో మనం తెలుసుకుందాం. డిఏపి ఇది ఒక బ్యాగ్ వచ్చేసి యాభై కేజీలు ఉంటుంది. మనకి మార్కెట్లో పదమూడు వందల యాభై పద్నాలుగు వందలకి దొరుకుతుంది అనమాట. సో డిఏపి అంటే డయామోనియం ఫాస్ఫేట్ అనమాట. సో ఇందులో ఏముంటుంది మనకి ఎయిటీన్ పర్సెంట్ నత్రజని ఉంటుంది, అదేవిధంగా భాస్వరం నలభై ఆరు శాతం ఉంటుంది. ఇది వేయగానే ఏంటంటే వెంటనే మొక్క తీసుకొని తొందరగా గ్రోత్ అనేది వస్తుంది అనమాట. దానివల్ల ఏంటంటే పెస్ట్లు కూడా తొందరగా వస్తాయి అనమాట. సో అందరూ డిఏపి అనేది పద్నాలుగు వందలకు వస్తుంది, యాభై కేజీలు కట్ట అనేది ప్రతి ఒక్కరు కూడా అంటున్నారు కదా. సో పద్నాలుగు వందలు డిఏపి యాభై కేజీల్లో మనకి డిఏపి వచ్చేసి నలభై ఆరు శాతమే ఉంటుంది. ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ క్లియర్గా ఇచ్చారు నలభై ఆరు శాతం అనేది ఇక్కడ ఇచ్చారు. అయితే మనకి డిఏపి యాభై కేజీల కట్ట నలభై ఆరు శాతం అంటే ఒకసారి మనం క్యాలిక్యులేషన్ చేద్దాం. ఇక్కడ చూడండి, యాభై కేజీలు ఇంటూ నలభై ఆరు శాతం డివైడెడ్ బై కొడితే ఇరవై మూడు కేజీలే వస్తుంది. ఇక్కడ చూడొచ్చు, అంటే డిఏపి ఇరవై మూడు కేజీలు వస్తుంది. అయితే ఈ ఇరవై మూడు కేజీల్లో కూడా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఒక రైతుగా ఇక్కడ చూడండి, భాస్వరం డబ్ల్యూఎస్ అని ఇచ్చాడు. ఎందుకు డబ్ల్యూఎస్ అంటే మనం వేసిన ఏదైతే ఈ భాస్వరం ఉందో ఇరవై మూడు కేజీలు, అది నీటిలో కరిగేది థర్టీ నైన్ పర్సెంట్ మాత్రమే. ఇప్పుడు మన క్యాలిక్యులేషన్ ఎంత, ఇరవై మూడు కేజీలు వచ్చింది. ఈ ఇరవై మూడు కేజీల్లో ఓన్లీ థర్టీ నైన్ పర్సెంట్ మాత్రమే వాటర్లో కలిసిద్ది అనమాట. అయితే ఈ ఇరవై మూడు ఇంటూ థర్టీ నైన్ పర్సెంటేజ్ అంటే ఓన్లీ నైన్ కేజీ మాత్రమే మాత్రమే వచ్చింది. అంటే మనం యాభై కేజీలు డిఏపి ఇస్తే నీటిలో కలిసేది ఓన్లీ తొమ్మిది కేజీలు మాత్రమే. ఇప్పుడు మీరు నీళ్ళు పెట్టిన తర్వాత అయినా లేదా ప్యాడీలో అయినా మీరు వేసే అంటే మీరు వేసేది మొత్తం కూడా ఓన్లీ ఒక తొమ్మిది తొమ్మిది కేజీలు మాత్రమే. ఇది మీరు చల్లుకోవడం వల్ల కూడా పదిహేను రోజుల తర్వాత కూడా పనిచేయదు. ఇప్పుడు మీరు ప్యాడీలో చూడండి, చల్లిన తర్వాత వెంటనే మీకు ఒక వారం రోజులే ఉంటుంది పచ్చదనం, దాని తర్వాత ఉండదు. అలానే మీకు ఇక్కడ ఏదైతే మనం మెట్ట పొలాల్లో చల్లుతున్నామో ఇది చల్లిన తర్వాత ఎంతైతే మొక్క అవైలబుల్ ఫామ్లో ఉందో అంతవరకు తీసుకుంటుంది, మిగిలినంతా వేస్ట్గా ఉంటుంది. చూడండి, దీనివల్ల మనకి వాతావరణ నష్టం, అదేవిధంగా నేల పొల్యూట్ అవుతుంది, నేల బిగుసుకుపోతుంది, మొక్క ఎదుగుదల రావట్లా. అంటే డిఏపి వల్ల ఇంత నష్టం. అయితే ఈ డిఏపి రీప్లేస్లో మనం ఏమి వాడాలి? ఇప్పుడు చూడండి, వాతావరణం అనేది వేడి ఎక్కువగా ఉంది, అంటే హీట్ టెంపరేచర్ ఎక్కువగా ఉంది, మనమే తట్టుకోలేకపోతున్నాం. మొక్క ఎలా ఉంటుంది అంటే వాతావరణంలో వచ్చిన మార్పుల వల్లే పంట నలభై శాతం దిగుబడి కోల్పోతుంది. మనం ఇప్పుడు పెస్ట్లు లేదంటే మనం కొట్టే కెమికల్స్ కన్నా కూడా నలభై శాతం దిగుబడి కేవలం ఈ వాతావరణంలో వచ్చిన మార్పుల వల్లే. అదేవిధంగా పడితే అధిక వర్షాలు, ఈ అధిక వర్షాల వల్ల కూడా కింద ఏదైతే వేరు వ్యవస్థ ఉందో, ఇప్పుడు మనకి అందరూ కూడా చిల్లి నాటుతున్నారు. చిల్లి ప్లాంటేషన్ జరిగిన తర్వాత కొత్త రూట్ రావాలి. ఈ కొత్త రూట్ రావడానికి మనం ఓన్లీ మళ్ళీ డిఏపి ఎన్పీకేనే వాడుతున్నాం. కానీ ఇక్కడ ఏదైతే కింద వేరు వ్యవస్థ అధిక వర్షాలు పడటం వల్ల కూడా డ్యామేజ్ కాకుండా కూడా ఏం చేయాలి? అదేవిధంగా మొక్కలో వ్యాధి నిరోధక శక్తి పెంచడానికి మనం ఏం చేయాలి? ఎందుకంటే మొక్క కింద వేరు వ్యవస్థ దృఢంగా రావాలి, దాంతోపాటు మొక్క ప్రతి వాతావరణంలో కూడా తట్టుకోవాలి. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు వర్షాకాలం, దీని తర్వాత మళ్ళీ చలికాలం వస్తుంది. చలికాలంలో ఏంటి, ఉదయం చల్లగా ఉంటుంది, నైట్ కూడా బాగా చలి ఉంటుంది, పగులు వచ్చేసి విపరీతమైన టెంపరేచర్ ఉంటుంది. అంటే ఇక్కడ ఏంది, ఈ వాతావరణంలో వచ్చిన మార్పులను కూడా తట్టుకోవాలి. మనం మొక్కకి ఇచ్చే ఏంది, ఓన్లీ ఎన్పీకేనే, అంతకుమించి ఏమి ఇట్లా. అయితే ఈ వాతావరణంలో వచ్చిన మార్పులను కూడా తట్టుకోవడానికి మనం ఏం చేయాలి, అదేవిధంగా సాయిల్లో కర్బన శాతం పెరగడానికి మనం ఏం చేయాలి అంటే ఈ డిఏపి ఏదైతే ఉందో ఇందులో మనం చూసుకున్నట్టయితే నలభై ఆరు శాతం, మళ్ళీ దాంట్లో క్యాలిక్యులేషన్ చేస్తే ఇరవై మూడు కేజీల్లో మళ్ళీ థర్టీ నైన్ పర్సెంట్ కొడితే మరి తొమ్మిది కేజీలు వస్తే అందులో మళ్ళీ మనం ఓన్లీ ఒక థర్టీ పర్సెంట్ మొక్క తీసుకుంటాం. అంటే ఇంచుమించు ఏంది థర్టీ పర్సెంట్ అంటే ఆ తొమ్మిది కేజీలు ఒక మూడు కేజీలు మాత్రమే వినియోగంలో ఉంటుంది, మిగిలినంత కూడా భూమిలో పేరుకుపోయి బిగుసుకుపోతుంది. అదే వినియోగంలోకి వస్తే మరి మన ఇన్ని కట్టలు వాడిన అవసరం లేదు, అదేవిధంగా భూమి కూడా ఇంత గట్టిపడదు. వినియోగంలో లేదు కాబట్టే మనకి మందంతా వేస్ట్ అయిపోతుంది. అంటే ఒక రెండు నుంచి మూడు కేజీలు మాత్రమే వినియోగంలోకి వస్తుంది యాభై కేజీలు కట్ట కొనుక్కొస్తే. అయితే ఇది కాకుండా మనకి మొక్కకి స్లోగా రిలీజ్ చేయాలి. అదేవిధంగా మొక్కకి ఎప్పుడైతే అవసరం ఉందో అవసరానికి తగ్గట్టుగా స్లోగా రిలీజ్ చేస్తూ మొక్క లైఫ్ సైకిల్ మొత్తం ఇప్పుడు ఏదైతే పంట ఉందో ఆ పంట మొత్తం అయిపోయే వరకు కూడా మొక్కకు అందే విధంగా మనం ఏ ఎలాంటి మందు వాడాలి, ఇచ్చిన భాస్వరం కూడా అందుతూ ఉండాలన్నమాట. సో మనకి పూత దశలో కావాలి, అదేవిధంగా స్టార్టింగ్ స్టేజ్లో కావాలి, ప్రతి స్టేజ్లో కూడా ఈ భాస్వరం కావాలి. కాబట్టి సో ఈ భాస్వరం అదేవిధంగా మొక్కలో ఉన్న ఒత్తిడిని తగ్గించడానికి ఇవన్నిటికి కూడా ఈ promosa నలభై కేజీలు చల్లుకోవాలి, అలా అద్భుతమైన ఫలితం అవుతుంది. అయితే మీకు ఇందాక డిఏపి గురించి చెప్పే కదా, ఇప్పుడు ఈ promosa ఏ విధంగా ఉపయోగపడుద్ది, ఎందుకంటే ఇందాక మీరు డిఏపి చూసారు, దానివల్ల నష్టాలు ఎందుకు తెలుసుకున్నారు, ఎందుకంటే లాభాలు అనేది అందరికీ తెలుసు, దానివల్ల నష్టాలు కూడా తెలుసుకోవాలి కాబట్టి దాని గురించి చెప్పాను. అదేవిధంగా ఇప్పుడు promosa, ఈ promosa వల్ల లాభాలు మనం చూసుకున్నట్టయితే ప్రోమ్ అంటే phosphate rich organic manure, only మనకి ఏదైతే ఆర్గానిక్ మాన్యూర్ ఉందో దాని నుంచి తీసిన రిచ్ భాస్వరం అన్నమాట. ఈ ఓఎస్ ఏంటి, ఆర్థోసిలిసిక్ యాసిడ్ అన్నమాట. జనరల్గా సిలిక్ జాల్ అనేది మనం స్ప్రేయింగ్ అయితే ఒక ఎకరానికి హండ్రెడ్ ఎంఎల్ ఇస్తున్నాం. సిలిక్ జాల్ వాడిన వాళ్ళకి తెలుసు రిజల్ట్ ఏందనేది, అలానే సాయిల్లో promosa వేసిన వాళ్ళకి తెలుసు రిజల్ట్ ఏందనేది. ఆర్గానిక్ కార్బన్ పర్సంటేజ్ వచ్చేసి టెన్ ఇచ్చారు, ఇది నాలుగు కేజీలు ఉంటుంది ఇందులో. ఆర్గానిక్ రిచ్ ఫాస్ఫేట్ అంటే దగ్గర దగ్గర మనకి ఐదు కేజీల వరకు వస్తుంది అనమాట. ఏది ఇందులో ఆర్గానిక్ ప్రోమ్ వచ్చేసి ఐదు కేజీలు వస్తుంది. ఇప్పుడు చూడండి, మీకు ఇందులో నేను చెప్పిన క్యాల్కులేషన్ ప్రకారం డిఏపిలో నలభై ఆరు శాతం ఉంటే అందులో ఇరవై మూడు కేజీలు వస్తే అందులో వాటర్లో కలిసేది మాత్రం థర్టీ నైన్ పర్సెంట్ మాత్రమే. అంటే ఇంచుమించు ఎంత థర్టీ నైన్ పర్సెంట్ అంటే నైన్ కేజీ వస్తుంది. ఆ నైన్ కేజీలో కూడా థర్టీ పర్సెంటే మొక్క యూటిలైజ్ చేసుకుంటుంది. అంటే ఇంచుమించు రెండు నుంచి మూడు కేజీలే. ఇది వచ్చేసి ఐదు కేజీలు వస్తుంది. అది రెండు నుంచి మూడు కేజీలు మీరు పద్నాలుగు వందలు పెట్టుకుంటున్నారు. ఇది మనకి ఒక ఎకరానికి వచ్చేసి నలభై కేజీలు అంటే ఇది చాలా తక్కువ రేటు. ఇంచుమించు పన్నెండు వందలు మార్కెట్లో అనేది దొరుకుతుంది అన్నమాట. అందులో ఓన్లీ వచ్చేసి మనకి భాస్వరం నత్రజనే ఉంటుంది, అంతకుమించి ఇంకేముండదు, సాయిల్ డ్యామేజ్ అవుతుంది. కానీ ఈ ప్రమోసా వాడటం వల్ల మనకి ఇంచుమించు ఒక నాలుగు కేజీల పైన ఆర్గానిక్ కార్బన్ ఉంటుంది. దాంతోపాటు మనకి ఆర్గానిక్ మాన్యూర్ అయిన ఈ భాస్వరం వచ్చేసి ఫాస్ఫేట్ రిచ్ ఆర్గానిక్ ఫాస్ఫేట్ వచ్చేసి ఐదు కేజీలు ఉంటుంది. సో ఇదేం చేస్తుంది, మనకి సాయిల్లో పడగానే స్లోగా రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఇందులో ఏంటంటే మనకి పిఎస్బి కూడా ఉంటుంది కాబట్టి మొక్కకి కావాల్సినప్పుడల్లా అందిస్తూ ఉంటుంది అన్నమాట. ఇది పంట అయిపోయే కాలం వరకు కూడా వస్తూనే ఉంటుంది అన్నమాట. దీనివల్ల ఎటువంటి నష్టం ఉండదు. నైట్రోజన్ కూడా వచ్చేసి ఎంత, జీరో పాయింట్ ఫోర్ పర్సెంట్ ఉంది. నత్రజని ఉంటుంది, ఆర్గానిక్ నత్రజని. మనకి ప్రమోసా వాటర్ వల్ల చూడండి, ఇక్కడ కంపెనీ వాళ్ళు ఇచ్చారు ఆర్గానిక్ రిచ్ ఫాస్ఫేట్ మాన్యూర్ అనమాట. సో అంటే ఇంచుమించు ఏదైతే మీరు బయట డిఏపి కొంటున్నారో దానికన్నా కూడా ఇది రెండు రెట్లు బాగా పనిచేస్తుంది అనమాట. ఇప్పుడు మనకి తాబేలు కుందేలు కథ అనేది అందరికీ తెలుసు. కుందేలు ఏంటంటే స్పీడ్గా పరిగెడుతుంది, మీరు వేసే డిఏపి కూడా స్పీడ్గా పనిచేస్తుంది. కానీ తాబేలు స్లోగా వస్తుంది, కానీ స్టాండర్డ్గా ఉంటుంది, అదే గెలిచిద్ది. అలానే ఇక్కడ ప్రమోసా కూడా ఏంది, తాబేలులాగా పనిచేస్తుంది, స్లోగా మీకు ఆ గ్రీన్నెస్ కానీ ఆ క్వాలిటీ కానీ ఎప్పటికీ చివరి వరకు కూడా అలానే మెయింటైన్ చేస్తుంది. అదేవిధంగా మనకి ఇందులో ఆర్థోసిలిసిక్ యాసిడ్ కూడా హైయెస్ట్ టూ పర్సెంట్ అబోవ్ ఉంది కాబట్టి మనకి ఏదైతే ఈ వాతావరణం ఒత్తులు ఉన్నాయో, ఇప్పుడు చూడండి నేను వీడియో రికార్డ్ చేస్తున్నా, నాకు చెమట చూడండి ఎలా ఉంది. ఉదయం పది గంటలు మాత్రమే ఈ టైము. మరి చిల్లి నాటాము, లేదంటే వరి నాటాము, లేదంటే ఇంకా పంటలు నాటాము, కానీ మనకి దిగుబడులు తగ్గుతున్నాయంటే దానికి గల కారణం వాతావరణంలో వచ్చిన మార్పులు ఏవైతే ఉన్నాయో దీనివల్ల ఫార్టీ పర్సెంట్ దిగుబడులు అనేది తగ్గిపోతున్నాయి. అందుకని ఈ ఓఎస్ఏ అనేది ఇందులో ఉంది కాబట్టి మొక్కలో ఎలాంటి ఒత్తిడి ఉన్నా కూడా తగ్గి ప్రతి వాతావరణంలో కూడా మొక్క తట్టుకునే విధంగా చేస్తామన్నమాట. ఇప్పుడు నేనున్నాను, వర్షాకాలమైనా ఎండాకాలమైనా చలికాలమైనా ఏ కాలమైనా నేను తట్టుకోగలుగుతున్నా అంటే జలుబు లేకుండా లేదంటే డస్ట్ ఎలర్జీ లేకుండా ఉన్నా అంటే నాలో ఇమ్యూనిటీ ఉంది కాబట్టే ఏ కాలమైనా నేను సర్వే అవుతాను. అలానే ఇక్కడ ఏంది, మొక్క సర్వే అవ్వడానికి ప్రతి కాలంలో కూడా ఈ ప్రమోసా అనేది ఖచ్చితంగా వాడుకోవాలి. ఏదైతే మనం ఈ డిఏపి వాడుతున్నామో దీనికన్నా కూడా రెండు రెట్లు ఇది పనిచేస్తుంది అనమాట. సో దీని యొక్క కాస్ట్ కూడా చాలా సాయిల్ హెల్త్ బాగుంటుంది, అదేవిధంగా మనం వేసిన పంట కూడా అద్భుతంగా వస్తుందన్నమాట. మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే ఉన్న మరి కాల్ చేయండి. Thank you, ధన్యవాదములు.